శుభమస్తు. సందేహాలలో అతిపెద్ద సందేహం చమురు రాసుకోవడం ఎలా అని. మగవారు మార్గశీర్ష మాసంలో చమురు రాసుకోవచ్చునా? చమురు అంటే తైలం, నూనె. నెత్తికి నూనె రాసుకోవచ్చునా? నెత్తికి నూనె ఎవరు రాయాలి? ఇల్లాలు, అమ్మ. ఇరువురిలో తెలుగువారింట ఒక తమాషాగా ఓ మాట చెప్తూ ఉంటారు. నెత్తిపైన అమ్మ చెయ్యి పెట్టి నూనె రాస్తే, చమురు రాస్తే జుత్తు ఎదుగుతుంది. ఇల్లాలు నెత్తిపైన చెయ్యి పెట్టి చమురు రాస్తే, అంటే నూనె రాస్తే ఉన్న జుత్తు ఊడిపోతుంది అని. ఈ చమురు రాసుకునే విషయంలో ఓ సందేహం. పన్నెండు నెలలలో మార్గశీర్ష మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మార్గశీర్ష మాసం అంటే శని నక్షత్ర పరంగా సూర్య సంచారం అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని అనురాధ ఆ క్రమంలో కనుక ఈ మాసంలో నూనె రాసుకోకూడదు అంటుంది సంప్రదాయం. జ్యోతిష విజ్ఞానాన్ని అనుసరించి రవి సంచారం వృశ్చికంలో నుంచి ధనురాశిలోనికి సంక్రమించేటటువంటి తరుణమే ఈ మార్గశీర్షం. మార్గశీర్షం పౌష్యం ఈ మధ్యకాలంలోనే సూర్య సంచారం క్రమేణా అనురాధలో నుంచి జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ ఇలా పురోగమిస్తుంది. ఈ సందర్భంగా పగటి కాలం తక్కువ, రాత్రి ఏ కాలం ఎక్కువ ఉండడం ఒకటి. రెండు, అనురాధ నక్షత్రం శని నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం బుధ నక్షత్రం, ఆ తదుపరి మూల నక్షత్రం కేతు నక్షత్రం. సూర్యగ్రహం ఇవ్వాల్సినంత శక్తిని మనకు ఇవ్వలేనటువంటి బలహీన స్థితిలో ఉన్న కారణం చేత పగటి కాలం తక్కువ, రాత్రి ఎక్కువ కావడంతో శరీరంలో ఉన్న ఉష్ణశక్తి బయట ఉన్నటువంటి హేమంత ఋతువును ఎదుర్కొనే నిమిత్తమై ఆ వేడి బయటికి వచ్చేస్తూ ఉంటుంది, తోసుకొని తోసుకొని. ఇలా లోన ఉన్న వేడి బయటికి రావడంతో బయట ఉన్న చలి నిరోధిస్తుంది. మార్గశీర్ష మాసంలో చలి మంటల్లో వేసినా పోదు ఒక సామెత. ఇలా బయటికి వచ్చే ఆ వేడి బయట ఉన్న చలి ఈ నిరోధించడంతో చర్మం పైన గీతలు గీతలుగా గీతలు గీతలుగా అనేకంగా చర్మం అంతా కూడా పాలిపోతూ ఉంటుంది, తెల్లబడిపోతూ ఉంటుంది, గీతలు పడిపోతూ ఉంటాయి. తొలగించుకోవడం కోసం చమురు రాస్తూ ఉంటారు. అలా రాయకూడదు. ఎందుకని? శని నక్షత్రం కారణంగా దేహంలో మందకొడితనం పెరుగుతుంది, వాతం పెరుగుతుంది.
త్రివిధాలుగా ఉండే వాత దోషాలకు అనుకూలంగా ఒకటిగా ఆమవాతం అనేది విపరీతంగా ఈనాటి కాలంలో ప్రబలే నేపథ్యంలో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, సంధివాతాలు ఇలా అనేకం కనిపిస్తూ ఉంటాయి. ఈ సంధివాతానికి మరీ ముఖ్యంగా ఆమవాతానికి తైలం రాచుకోకూడదు, రాయకూడదు, అలదకూడదు. కనుకనే ఈ మార్గశీర్ష మాసంలో మనం చదివేటటువంటి తిరుప్పావై పాశురాలు మొదటి ఐదింటిలో అలంకరించుకోకూడదు అంటుంది గోదాదేవి. అభిముఖ్య దశలో ప్రకృతిని పర్యావరణాన్ని మనకు పరిచయం చేసేటటువంటి నేపథ్యంలో అలంకారం కూడదు అని ఐదు పాశురాలలో ఆ తల్లి చెప్పడంలో ఉండే అంతరార్థం ఇదే. తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకుంటూ ఆ క్రమంలో ప్రకృతిని పర్యావరణాన్ని పరిశీలిస్తూ జ్ఞానాన్ని పెంచుకుందాం. అలాగే వైజ్ఞానిక కోణాలలో మన పండుగలలో ఉండేటటువంటి శాస్త్రీయ అంశాలను కూడా మనస్సుకు అందే విధంగా తెలుసుకొని పాటిద్దాం. మార్గశీర్ష మాసంలో తౌను రాసుకోకూడదు అనేటటువంటి ఈ విధానం వెనకాల ఇంత నేపథ్యం ఉంది. తెలుసుకుందాం, పాటిద్దాం, మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరి. శుభమస్తు.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.